నమస్కారం. ఈరోజు మున్సిపల్ కౌన్సిల్ సమావేశం గురించి ఒక రెండు వాయిస్ మెసేజ్లు, వాయిస్ రికార్డ్స్ అన్ని వాట్సాప్ గ్రూప్స్లో సర్క్యులేషన్ అవుతుంది. సో ఏదైతే జరిగిందో దాన్ని వాయిస్ మెసేజ్ పూర్తిగా పెట్టుకోకుండా కేవలం కొంత భాగం మాత్రమే పెట్టేసి సో దాన్ని సర్క్యులేషన్ చేస్తున్నారు. వాస్తవ పరిస్థితులు తెలుసాలనే విషయంతో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో ఫస్ట్ది ఒకటి మా మీటింగ్ క్లర్క్తో జరిగిన సంభాషణ. సో అది దాదాపు నవంబర్ నెల ఆ ప్రాంతంలో జరిగింది. సో రెండోది సమావేశము దాదాపు ఫిబ్రవరిలో జరిగిన సమావేశం. సో గతంలో మీటింగ్లు ఏ విధంగా జరిగాయి, ఈ ఇప్పుడు ఏ విధంగా జరుగుతున్నాయి అనేది సో వివరంగా మీకు చెప్తాను. నేను ఆగస్ట్ ఇరవై ఆరున నేను ఛార్జ్ తీసుకోవడం జరిగింది కళ్యాణదుర్గం మున్సిపల్ కమిషనర్గా. సో నేను వచ్చినప్పుడు ఆగస్టు, సెప్టెంబరు, అక్టోబర్ నెల అంటే పాత పద్ధతిలో ఏ విధంగా అనేది జరిగిందో ఆ విధంగా జరిగింది. గతంలో గత నాలుగేళ్లలో మున్సిపల్ కౌన్సిల్ సమావేశాలన్నీ కూడా నాలుగు గోడల మధ్యన రహస్యంగా, ఎజెండా పంచుకోకుండా, ఏకపక్షంగా మున్సిపల్ చట్టంలోని నియమ నిబంధనలకు వ్యతిరేకంగా చేయడం జరిగింది. సో ఆ విధంగానే సమావేశాలు ఏర్పాటు చేయాలంటే దానికి వ్యతిరేకించాను. ఆ వ్యతిరేకించిందే నేను మీటింగ్ క్లర్క్ ద్వారా చైర్మన్ కూడా చెప్పడం జరిగింది. దాని తర్వాత మేము నోటీసులు కూడా పంపించడం జరిగింది. సో మీటింగ్ కండక్ట్ చేయమనేసి నోటీసులు కూడా పంపినాము. సో ఈ నోటీసులు కూడా వెనక్కి వచ్చాయి. పోయిన వారం కూడా మేము నోటీసులు పంపిస్తే వెనక్కి వచ్చాయి, తీసుకోకుండా రిటర్న్ చేశారు. సో కేవలం ఏదైతే నెగిటివ్ ఉందో ఆ పా పార్ట్ మాత్రమే తీసి సర్క్యులేషన్ చేస్తున్నారు. సో మొత్తం వాయిస్ రికార్డు తీసి సర్క్యులేషన్ చేస్తే బాగుంటుంది. రెండోది, ఫిబ్రవరి నెలలో సాధారణ సమావేశం ఏర్పాటు చేశారు. శాసన సభ సమావేశాలు జరిగేటప్పుడు పెట్టడం జరిగింది. రూల్స్ ప్రకారము శాసనసభ సమావేశాలు అసెంబ్లీ సెషన్స్ జరిగేటప్పుడు పెట్టకూడదు. సో ఆ సమావేశాలు వాయిదా వేయమని గౌరవ శాసనసభ్యుల వారు కోరడం జరిగింది. మరియు పట్టణానికి ప్రత్యేక నిధులు తెచ్చేదానికి గౌరవ మంత్రివర్యులతో మరియు ఉన్నతాధికారులతో డిస్కషన్ చేసి అమౌంట్ వచ్చే పరిస్థితి ఉండడం వలన సో ఆ డబ్బులు కూడా వచ్చిన తర్వాత అన్నీ కలిపి పెట్టాలనే ఒక ప్రపోజల్ గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారా రావడము, అది మేము గౌరవ చైర్పర్సన్కి మేము ఇంటిమేట్ చేసాం. సో తను ఒప్పుకున్న తర్వాతనే ఆ సమావేశం అనేది వాయిదా వేయడం జరిగింది తప్ప రద్దు అనేది చేయలేదు.
సో కేవలం కొన్ని సంభాషణ ఏదైతే నెగిటివ్ ఉందో దాన్ని మాత్రం తీసుకొని సర్క్యులేషన్ చేస్తున్నారు. ఇది ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రెస్ మీట్ కండక్ట్ చేయడం జరిగింది.